నమస్తే, welcome to our channel S R nine T V Telugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నిక ఎన్నికలలో కొన్ని నియోజకవర్గాలలో ఎవరు విజయం సాధిస్తారని ఆంధ్ర ప్రజలంతా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. అటువంటి వాటిలో palakollu నియో నియోజకవర్గం ఒకటి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ysrcp పార్టీ ప్రభంజనంతో నూట యాభై ఒక్క స్థానాల్లో విజయం సాధించింది. అంత వ్యతిరేకతలో కూడా palakollu లో నిమ్మల రామానాయుడు గారు విజయం సాధించారు అత్యధిక మెజారిటీతో. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మే పదమూడున జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరు విజయం సాధిస్తారని ప్రజలు ఆత్రంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా palakollu పట్టణ palakollu అసెంబ్లీ నియోజకవర్గంలో సహజంగా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థులు విజయం సాధిస్తూ ఎక్కువసార్లు విజయం సాధిస్తూ వచ్చారు. కానీ చిరంజీవి గారి మీద మాత్రం వైశ్య సామాజిక వర్గానికి చెందిన కాంగ్రెస్ అభ్యర్థి విజయం సాధించారు. ఎక్కువసార్లు మాత్రం కాపు సామాజిక వర్గమే విజయం సాధిస్తూ ఉంటారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి ఈ నిమ్మల రామానాయుడు గారి మీద palakollu అసెంబ్లీ నియోజకవర్గంలో వ్యతిరేకత లేదు. ఆయన మీద సాఫ్ట్ కార్నరే ఉంది. ఈ మంచివాడు అనే అభిప్రాయమే అందరిలోనూ ఉంది మొన్నటి వరకు. కానీ jaganmohanreddy గారి యొక్క ఆలోచనలు, ఆయన రాజకీయ వ్యూహాలు ఎవరికీ అర్థం కావు. అసలు రాజకీయ అనుభవం లేనటువంటి ఒక వ్యక్తిని బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యాపారస్తుడైనటువంటి గుడాల శ్రీహరి గోపాలరావు గారిని తీసుకొచ్చి పార్లమెంట్ palakollu అసెంబ్లీ అభ్యర్థిగా ప్రకటించారు. ప్రకటించగానే అందరిలో ఒక ఆలోచన వచ్చింది, ఈయన కొత్తవాడు కదా, ఈయనకి రాజకీయ అనుభవం లేదు, అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇంత మంచి వ్యక్తి అన్న భావం కలిగినటువంటి నిమ్మల రామానాయుడు గారి మీద పోటీకి పెట్టారు. ఈయన నిమ్మల రామానాయుడు గారితో పోటీ పడగలడా అన్న భావన చర్చ మొదలైంది. కానీ ఒక్కసారిగా నామినేషన్ చేసిన తర్వాత ఓటర్స్లో మార్పు వచ్చింది. ఎందుకంటే పా palakollu అసెంబ్లీ నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గము ఓటర్లు ఎక్కువ శాతం ఉన్నారు.
ముఖ్యంగా శెట్టిబలిజ సామాజిక వర్గం, బీసీల్లో శెట్టిబలిజ సామాజిక వర్గం ఓటర్స్ ఎక్కువ. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి ఈ గోడాల గోపి గారు అంటారు ఈయన్ని, గుడాల గోపి గారిని తీసుకొచ్చి అసెంబ్లీకి నామినేషన్ వేయించగానే అన్ని సామాజిక వర్గాల్లోనూ ఆలోచన వచ్చింది, మన బీసీ వ్యక్తిని మనం సపోర్ట్ చేయాలి అన్న ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో ప్రజల్లో కూడా ఎవరు విజయం సాధిస్తారని చర్చ మొదలైంది. ఎందుకంటే ఈ నిమ్మల రామానాయుడు గారు విజయం సాధించడానికి మూల కారణం ఎవరయ్యా అంటే ఈ బీసీ సామాజిక వర్గమే. పాలకొల్లులో ఉన్నటువంటి బీ అసెంబ్లీ స్థానాల్లో అసెంబ్లీ స్థానంలో ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గము ఎక్కువ సామాజిక వర్గం అంతా కూడా తెలుగుదేశానికే సపోర్టుగా ఉన్నారు మొన్నటి వరకు. రెండు వేల పంతొమ్మిదిలో విజయం సాధించడానికి కారణం ఈ బీసీ సామాజిక వర్గము తెలుగుదేశానికి సపోర్ట్ చేయటం వల్ల ఈ నిమ్మల రామానాయుడు గారు విజయాన్ని సాధించారు. అదే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ysrcp పార్టీ అభ్యర్థిగా నిలబెట్టగానే తెలుగుదేశానికి నిమ్మల రామానాయుడు గారికి సపోర్టుగా ఉన్న ఈ బీసీ వర్గం అంతా నిమ్మల రామానాయుడు గారిని వదిలిపెట్టి ఈ గుడాల గోపి గోపి గారి వైపు ఎప్పుడైతే టర్న్ అయిందో విజయము ఎవరిది అని స్పష్టంగా చెప్పేటువంటి పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆశించినట్లు ఈ బీసీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి మెజారిటీ ఓటర్స్ కనుక గుడాల గోపి గారి వైపు ఉన్నట్లయితే విజయము ysrcp పార్టీ అభ్యర్థి విజయం సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఏమంటారు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు, నా బీసీలు, నా ఈబీసీ అంటే పేద ఓబీసీ వాళ్ళు కూడా, వీరంతా జగన్మోహన్ రెడ్డి గారు నా వారనే భావంతో ఆయన ఎప్పుడూ పథకాలను ప్రవేశపెట్టారు. కాబట్టి ఎక్కువ మంది ప్రభుత్వ పథకాలను పొందుతున్నటువంటి వారు బీసీ సామాజిక వర్గము, ఎస్సీ సామాజిక వర్గము, ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీ సమార్గం సామాజిక వర్గము ysrcp పార్టీని కనుక సపోర్ట్ చేసినట్లయితే, మెజారిటీ ఓటర్ సపోర్ట్ చేసినట్లయితే తప్పనిసరిగా ysrcp పార్టీ అభ్యర్థి గులా గుడాల శ్రీహరి గోపాలరావు గారు అంటే గుడాల గోపి గారు విజయం సాధించడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రజలలో కూడా ఎవరైతే రోడ్డు మీద తిరుగుతూ సెంటర్లో కూర్చుని ఉంటారో జెంట్స్, వారంతా తెలుగుదేశం వస్తుందనే భావ భావన ప్రచారం చేస్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో విలేజర్స్లోనూ ముఖ్యంగా మహిళలలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మీదే ఎక్కువ అభిమానం కలిగి ఉన్నారు. అందువల్ల వైసీపీ పార్టీ అభ్యర్థి గుడాల గోపి గారు విజయం సాధించడానికి కొంచెం ఎక్కువ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ అంతిమ నిర్ణయం ప్రజలదే. అది మే పదమూడు వరకు వేచి చూడవలసిందే. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.